హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీ పేరు వచ్చేసి దేవరకొండ రహస్యం. తెలంగాణలోని ఒక చిన్న గ్రామం దగ్గర ఉన్న దేవరకొండ అనే చాలా ప్రసిద్ధి చెందిన ప్రదేశం. ఊళ్ళో పెద్దవాళ్ళు చెబుతూ ఉండేవారు, రాత్రి 12 గంటల తర్వాత ఈ కొండపై ఎవరూ వెళ్ళకూడదు, అక్కడ ఏదో అపశకునం ఉందని. రమేష్ అనే యువకుడు గ్రామానికి కొత్తగా వచ్చాడు. అతనికి ఇటువంటి కథల మీద నమ్మకం లేదు. ఒక రాత్రి తన స్నేహితులతో కలిసి భయం లేని వాడిని నిరూపించుకోవాలని అనుకున్నాడు. అందుకే రాత్రి 12 గంటలకు దేవరకొండపైకి ఒక్కడే వెళ్ళాడు. కొండపైకి వెళ్ళగానే రమేష్ గుండె దబదబమని కొట్టుకోవడం మొదలైంది. చుట్టూ నిశ్శబ్దం. ఒక్కసారిగా గాలిలో వేగంగా కదిలే శబ్దాలు వినిపించాయి. ఎవరో వెనక నుంచి పిలుస్తున్నట్టుగా అనిపించింది, రమేష్ రమేష్ అని. ఆ పేరు అర్ధరాత్రిలో ఎలా వినిపించిందో అతనికి అర్థం కాలేదు. భయంతో వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ ఎవరూ లేరు. కానీ కొండపై కొందరు బొగ్గుల్లా నల్లగా కనిపించేవారు. రమేష్ వెనక్కి వెళ్ళిపోవాలని ప్రయత్నించాడు. కానీ కాళ్ళు కదలడం లేదు. అతని శరీరానికి ముసురుగా ఏదో అజ్ఞాత శక్తి చుట్టుకుంది. ఒక్కసారిగా ఎవరో అతని చెవి దగ్గర ఈ చోటు నీది కాదు, వెళ్ళు అని చెప్పినట్టుగా అనిపించింది. భయంతో గుండె ఆగిపోతుందేమో అనుకున్న రమేష్ కళ్ళు మూసుకున్నాడు. మళ్ళీ కళ్ళు తెరిచేసరికి తను కొండ దగ్గర తలకిందులుగా పడిపోయి ఉన్నాడు. ఉదయం గ్రామస్తులు వచ్చి అతన్ని రక్షించారు. ఆ రోజు రమేష్ ఏమీ మాట్లాడలేకపోయాడు. గ్రామ పెద్దలు చెప్పినట్టు కొండపై ఎన్నో ఏళ్లుగా ఒక అశాంతి చెలరేగి ఉంది. ఎవరైనా రాత్రి 12 తర్వాత అక్కడికి వెళ్తే తిరిగి రాలేదు, లేదా భయంతో మాటలే రావు. అప్పటి నుండి రమేష్ ఆ ఊళ్ళో ఎక్కువ కాలం ఉండలేదు. కొండపై ఏం జరిగిందో ఎవరికీ తెలియదు. కానీ అతని కళ్ళల్లో కనిపించిన భయం మాత్రం వాస్తవం. ఆ కొండపైన ఏం జరిగింది, అసలు కథ ఏంటనేది కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఫుల్ వీడియో చేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి.